Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలువరి ప్రేమలో మన అనుదినము నూతనంగా ప్రభు అయిన యేసయ్య వాగ్దానం బట్టి అనుదినము మనందరము కూడా సంతోషంగా సజీవ లెక్కలో యేసుక్రీస్తు నామాన్ని ఘనపరుచుకుంటున్నామంటే మనమంతా ఆయన కృపను బట్టి, ఆయన మనను ప్రేమించటం బట్టి, ఆయన మహిమ ఇప్పుడు ప్రతి బిడ్డల పైన ఉంటుందని నమ్మినట్టు వారికి ఎంతో ఆయన ఆశీర్వాదాలు, దీవెనలు వారి కుటుంబం పైన కుమ్మరించబడుతున్నాయి. కాబట్టి ప్రభు ఈరోజు మనకిచ్చుచున్న వాగ్దానం రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దేవుడు మన పక్షము ఉండగా మనకు విరోధి ఎవడు? తండ్రి మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? సజీవ లెక్కలు మనం ఉంటున్నామంటే మన తండ్రి మన పట్ల ఉన్నాడు కాబట్టి మనకు విరోధి ఎవరు? కాబట్టి మన తండ్రి మన పక్షమున యుద్ధము చేసే తండ్రి ఉన్నాడు, ఆదరించే తండ్రి ఉన్నాడు, తోడుగా ఉండే తండ్రి ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము నీకు వెనక ముందున్న తండ్రి ఉంటుండగా, నువ్వు ఆత్మలో ఫలిస్తున్నట్లుగా ఆయన నిన్ను ఎప్పుడును కూడా చేయి వద వదలడు కదా. అయితే ఆయన అంటున్నాడు, దేవుడు నీకు మరి ముందుగా వెనకుంటుండగా నీకు విరోధి ఎవరు? ఆత్మలో ఫలిస్తున్న బిడ్డ, లోకములో శ్రమలు అనేకమైన మన మధ్యలో వచ్చినప్పటికీ కూడా, శత్రుడు మన మధ్య వచ్చినప్పుడు కూడా, విరోధి మన మధ్య వచ్చి నిలిచినప్పుడు కూడా, నీ తండ్రి అయిన తండ్రి నిన్ను వదలకుండా ఇడవకుండా నీ వెనక ముందు ఉంటానని చెప్పిన వాగ్దానం చేసిన సత్యస్వరూపుడైన యేసయ్య ఈరోజు అంటున్నాడు, నేను ఉండగా, నీకు అండు దండుగా ఉండగా మరి నీకు విరోధి ఈ లోకములో ఎవరు లేరని ప్రభువే చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని చేత ఏర్పంచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడు? ఎవరైతే దేవుని చేత ఏర్పంచబడిన కుమారుడు కుమార్తెలకు వారిపైన అన్యాయముగా నేరం మోపువాడు ఎవడున్నాడు? మరి అందుకే కదా మాట అంటున్నాడు, నీ తండ్రి నిన్ను ఏర్పంచుకున్నాడు కాబట్టి నీకు విరోధి ఎవరు నాన్న? ఎవరు లేరు. కాబట్టి నీవు లోకములో శత్రుత్వమును బట్టి అనేకమైన శ్రమలలో బాధలలో ఉంటూ నాకు ఈ లోకంలో ఎవరు లేరు, నాకంత విరోధులే ఉన్నారని ఒకవేళ చింతిస్తున్నావా? అనేక విషయాలలో శారీరకంగా మానసికంగా మరి అనేక విషయంలో బాధపడుతున్నావేమో. నీ తండ్రి అంటున్నాడు, నేను నిన్ను ఏర్పంచుకున్నాను కదా, కాబట్టి నీకు ఎవడు కూడా నిన్ను గేలి నిన్ను నీ మీద విరోధంగా ఉండటానికి ఎవడు లేడని ప్రభువే మనకు ఇక్కడ చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఏలైనగా శరీరసారమైన మనసు దేవునికి విరోధమైనది. శరీరసారమైన మనసు కలిగిన మనుషుడు జీవిస్తున్నా అది దేవునికి విరోధమైనది. నువ్వు ఆత్మ సంబంధమైన మనసు కలిగి తండ్రికి ప్రియమైన బిడ్డగా ఉంటూ జీవిస్తున్నట్లయితే ఆత్మప్రియుడు అనిపించుకొని విశ్వాసము కలిగి నమ్మకము కలిగి ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎంతమంది విరోధులు నీ ముందుకొచ్చినా ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉన్నట్లయితే నీకు ఈరోజు ఎవరు లేరని చెప్తున్నారు. శరీర సంబంధమైన మనసు కలిగిన దేవునికి విరోధే. కాబట్టి అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడదు, లోబడనేరదు. ఎందుకంటే అది దేవుని మాటలకు లోబడిన వారు, దేవుని చిత్తానికి అంగీకరించేట వారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. వారందరూ నా పిల్లలు కాదంటున్నాడు. కారణం ఎందుకు? అతని చిత్తసారము లేనివారు, పెదవులతో ఆయన స్తుతించేవారు, ఘనపరిచేవారు, ఇలాంటి వారికి దేవుడు అండుదండుగా ఉంటాడేమో. కానీ ఆత్మసారముగా జీవిస్తున్నట్టు ప్రతి సహోదరుడు సహోదరుడికి, యవనస్తులకు యవనస్తురాలకు నీ తండ్రి నీకు తోడుగా ఉంటున్నాడు. నాకు విరోధులున్నారని ఈ లోకములో చింతపడుతున్నావేమో, దిగులు పడుచున్నావేమో, ఆత్మస్వరంగా నువ్వు ఉండి ప్రార్థన చేస్తే నీకు శత్రువుడు మిత్రుడుగా మార్చే నీ తండ్రి నీ మధ్యలో ఉన్నాడని నమ్మి విశ్వసించినట్లయితే నీ కుటుంబానికి నీ తండ్రి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండి నీ కుటుంబాన్ని ఓదార్చి సమాధానపరిచే తండ్రిగా ఉంటున్నాడు. కాబట్టి అంతేకాకుండా దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూర్చబడి జరుగుచున్నాయని ఎరుగురా. నిజమే కదా. దేవుని చిత్తము సంకల్పం ప్రకారము నడుచుచున్న ప్రతి కుటుంబానికి ఆయన చిత్తం, ఆయన కృప ఉన్నదని మీరు గుర్తెరగరా? ఉండదు కదా. అలాంటప్పుడు నీ కుటుంబం పైన ఏ శత్రుడు, ఏ విరోధి కూడా రాడని నువ్వు నమ్మి విశ్వసించి ప్రార్థన పూర్వకంగా ఆత్మసారమైన మనసు కలిగి జీవించటమే ప్రభుకి ఇష్టమైనది. దేవునికి స్తోత్రం. మరి సమయంలో మనందరం కూడా ప్రభునామం నమ్మి విశ్వసించుట వారు కదా, ధైర్యముగా నిబ్బరంగా ఉండాలి. దేవుని పిల్లలకు విరోధి ఎవరు లేరు. అందరూ సహోదరి ప్రేమ కలిగినట్టు వారు. కాబట్టి దేవుని ప్రేమ కలిగి ఆయన సంకల్పం చొప్పున నడుచుకున్న వారికి ఏ విరోధి కూడా శత్రుడు మిత్రుడుగా మారుతున్నాడని ప్రభువే సెలవిస్తున్నాడు. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవగల తండ్రి, పరిశుద్ధుడా, నానా మీ చిత్తములో మీ కృపలో తండ్రి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రం. అనుదినమునైనా నూతనమైన వాగ్దానంతో ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు అయా. మరి తండ్రి, ఏ బిడ్డకైతే నైనా శత్రువులుగా ఉంటూ నైనా విరోధిగా ఉంటూ ఆ కుటుంబాలకి నా ప్రభువా మీరు నా తండ్రిని మీరు ఏర్పరచుకున్న బిడ్డల గనక, మీరు పిలువబడిన బిడ్డల గనక ఏ శత్రువులకు విరోధంగా ఉంటున్నారో వారికి మిత్రులుగా చేసి నీ ప్రేమను వారిపైన కుమ్మరించినాన వారందరూ కూడా ఈ భూమి మీద నా ప్రభువా మరి మనసు లేక నా ప్రభువా డ్యూటీలోకి వెళుతున్నారేమో, ఇంకా నాయన మరి వెళుతున్న మార్గంలో కానీ ఎక్కడెక్కడైతే ఇబ్బందులు బాధలు అంటున్నారో నాయన ఎన్నో కష్టాలు అంటున్నారో వారందరినీ కూడా తండ్రి ఒక్కసారి మీరు ప్రేమించి నాయన మీ కృప.
యేసుక్రీస్తు నామములో అతి భద్రంలో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.